శ్రీరామ నవమి సందర్భంగా మందమర్రి థర్డ్ జూన్లో ఆ కళ్యాణానికి భక్తులు చూడండి ఏ విధంగా వచ్చారో. నమస్తే నమస్తే అందరికి నమస్తే. నేను మీ కాసిపేటస్వామి మందమర్రి యూట్యూబ్ ఛానల్.
మాత రాజేష్ నాగేశ్వరరావు గారు యాభై ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు.
శ్రీరామ నవమి సందర్భంగా మందమర్రిలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం దగ్గరికి వచ్చిన ఆ స్వామి కళ్యాణం చూద్దామని ఎంతో మంది భక్తులు వచ్చిండ్రు.
కాంతమ్మ ముదురుకుంట రవికుమార్ గారు ఇరవై రూపాయలు కానుక సమర్పించినారు.
మీరు చూడండి, ఒకసారి చూపెడతా.
మియాపురపు శివకుమార్ గారు పదమూడు రూపాయలు కానుక సమర్పించినారు.
ఈ పబ్లిక్లో మన అన్న నమస్తే అన్న నమస్తే అన్నగారు కూడా ఇక్కడనే ఉన్నారు.
దొబ్బరి శ్రీనివాస్ గారు ఇరవై రూపాయలు కానుక సమర్పించారు. మల్లెపల్లి నరసయ్య గారు ఇరవై రూపాయలు
మన పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి ముల్కల రాజేంద్ర ప్రసాద్ గారు ఇక్కడనే ఉన్నారు. నమస్కారం.
సమర్పించినారు.
నమస్తే అన్న. దర్శనం అయిందా స్వామివారిది?
కొల్లిపాక రమేష్ గారు ఎంత ఇరవై ఒక్క రూపాయలు కానుక సమర్పించారు.
అయిందా? చాలా సంతోషం. ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్తారా మీరు?
లలిత కొమరయ్య గారు వంద రూపాయలు కానుక సమర్పించారు.
ప్రజలందరికీ, మందమర్రి పట్టణ ప్రజలందరికీ, నా అక్క చెల్లెమ్మలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పట్టు నరసయ్య గారు ఎంత భక్తులతో ఇరవై ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు. గుర్రం వెంకటేశ్వర్
thank you అన్నగారు, thank you brother.
గారు ఎంత భక్తులు యాభై రూపాయలు కానుక సమర్పించినారు. స్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా కట్నాలు దయచేసి అన్నదానం కూడా లైన్ నిల్చో నిల్చోండి.
ఒకసారి లోపల పోదాం, రా రావచ్చుగా. చూడండి కళ్యాణము జరుగుతుంది.
భోజనాలు ఎలా పెడతారండి?
ఆ పబ్లిక్ని చూడాలి ఎట్లున్నారు.
ప్రతి చోట తొందరే. దయచేసి లైన్లో ఉండండి ఆ భోజనాల కార్యక్రమం దగ్గర. చింతల ఓదలు నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు. దయచేసి భక్తులకు మనవి, ఆ భోజనాల దగ్గర లైన్లో ఉంటే తొందరగా భోజనాల కార్యక్రమం ముడిచి
పడతారు అమ్మ, పడతారు, అటు అటు పోతాను. జనాలు ఉన్నారు.
తొందర లైన్ చేయండి. రాజారపు జ్ఞానేశ్వర్ మనేశ్వర్ గారు ఇంకో పక్షంగా యాభై రూపాయలు ఊరెట్ల రాజకుమార్ గారు యాభై రూపాయలు కానుక సమర్పించినారు. అరుణ్ కుమార్ గారు యాభై చంద్రయ్య గారు యాభై ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు.
చూస్తున్నారు కదా, భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ స్వామి కళ్యాణం తిలకించిండ్రు.
రాజకుమార్ మంచిపేట రాజకుమార్ గారు రాపల్లి దక్షిణమూర్తి గారు యాభై ఒక్క రూపాయలు కానుక సమర్పించారు. ఆరెంట్ల మల్లయ్య గారు నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించారు. దేవర శంకర్ గారు ఇంత భక్తులు వంద రూపాయలు కానుక సమర్పించారు. వేముల శ్రీనివాస్ గారు ఇంత భక్తులతో నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు.
నమస్తే అన్న.
గారు ఇంత భక్తులతో
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
ఇరవై ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు. దయచేసి అక్షంతలు వేసిన వాళ్ళు ఎందుకుంటున్నాను ఇంకా ఆ గద్దె మీద దిగాల, గద్దె నుండి దిగాల.
మధ్య నుండి స్వామివారి వివాహ మహోత్సవం సందర్భంగా కట్నాలు సమర్పించారు. వెంకాల రాజకుమార్, రాకేష్ కుమార్ వంద రూపాయల కానుక సమర్పించినారు. రమేష్, రాజేష్ శివ గారు ఎంత భక్తులు నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు. శ్రీగారు ఎంత భక్తులు ఇరవై ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు. దయచేసి అన్నదానం దగ్గర అన్నదానం దగ్గర లైన్ ఉండాలండి. మీకు దండం పెట్టి చెప్తున్నాము, లైన్ ఉండాలి. మీరు లైన్ మీరు లైన్ ఉండకుండా ఎట్లా పెడతారు, ఎట్లా తింటారు? దయచేసి అర్థం చేసుకోవాలి.
జై హనుమాన్.
దయచేసి భోజనాల దగ్గర లైన్ ఉండాలి ప్లీజ్. స్వామివారి వివాహం సందర్భంగా కట్నాలు చదివించేవారు ఉండి దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి మనకంతా కూడా లైన్లో ఉండాలి అందరికీ.
సరోజన గారు ఎంత భక్తితో స్వామివారి కళ్యాణ సందర్భంగా యాభై ఒక్క రూపాయి కానుక సమర్పించినారు. Gayatri D T P centre Telugu, Swathi D T P centre నూట ఒక్క రూపాయి కానుక సమర్పించినారు.
సంఘానికి వంద రూపాయలు కానుక సమర్పించారు.
వారిని వారి కుటుంబ సభ్యులందరినీ ఆ శ్రీరామచంద్రుడు చల్లని దీవెనలు అందించాలని.